మొత్తానికి ప్రాంతాలు అన్ని ప్రాంతాల వంటలన్నీ నేర్చేసుకున్నారు.
నేర్చేసుకున్నానండి.
నేర్చేసుకున్నారు.
<laughs>
<chuckles>
అసలు పాతకాలం వంటలు నేను నేర్చుకోవటం, నాకు ఇంట్రెస్ట్ వంట మీద కలగటం అంటే మా అమ్మగారు.
హ్మ్.
చిన్నప్పటి నుంచి మా అమ్మగారు చేసే వంటలు, ఉప్పులు చూడటం, కారం చూడటం, మా అమ్మకు తెలియకుండా వండే గారెలు ఇవన్నీ దొంగిలించి చోటు తీసుకెళ్ళి తినటం, అలా ఇంట్రెస్ట్ పెరిగిపోయింది నాకు.
<laughs> మంచి మెమరీస్ అవి.
మంచి మాకు నాకు ఫస్ట్ గురువు అంటే మా అమ్మగారు. నాకే కాదు ఎవరికైనా కానీ నడవటం, అమ్మ అంటాం, అత్త అంటాం అన్నీ నేర్పేది తల్లి.
అవును. తల్లి.
నాకు కూడా ఈరోజు నన్ను ఈ రకంగా బ్రతుకుతున్నానంటే, హ్యాపీగా ఉన్నానంటే దానికి మా అమ్మే కారణం.
అమ్మ చేతి వంట మీ చేతికి అబ్బి
నా చేతికి వచ్చింది యాక్చువల్గా.
ఆ! అబ్బింది. అవును.
అవును.
నిజమండి.
మా అమ్మ ఏ కూర చేసినా, ఏ ఊరగాయ పచ్చళ్ళు పట్టినా, veg or non veg pickles ఏదైనా సరే సూపర్, చాలా బాగా టేస్టీగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
మరి మా అమ్మ పోతా పోతా అవి నాకు ఇచ్చిపోయిందేమో తెలియదు కానీ నేను కూడా వంట వరకు మాత్రం ఏ ఐటమ్ చేసినా ఇది బాగోలేదు అని నేను ఎక్కడ అనిపించుకోలేదు, ఫెయిల్ అవ్వలేదు.
ఎక్కడ ఫెయిల్ అవ్వలేదు. ఎప్పుడు సక్సెస్‌తోనే ఉంది.
యాహ్!
నేను నలుగురు ఐదుగురు ఓనర్స్ దగ్గర మాస్టర్గా హెడ్ కుక్గా పనిచేశాను. ఆ వంట మాస్టర్గా చేసిన వాళ్ళ ప్రశంసలు అందుకున్నాను.
హ్మ్.
కస్టమర్స్ కూడా చాలా బాగుందండి బిర్యానీ కానీ, టిఫిన్ ఐటమ్స్ కానీ, షేర్వా కానీ, పలావ్ ఐటమ్స్ కానీ,
వెజ్ బా చేస్తారు.
హ్మ్.
వెజ్ ఐటమ్ ఏదైనా సరే ఎనీ ఐటమ్ చాలా బాగుందండి. నేను టీ పెట్టినా కాఫీ పెట్టినా కానీ అలాగే నాకు వచ్చాయి.
మీ మంచి మనసుతో అన్నీ చేసి పెడితే హ్యాపీగా అందరికీ నచ్చుతుంది.
నేను వంట విషయంలో మాత్రం ఏదైనా సరేనమ్మా, నేను ఫైనాన్షియల్గా అంటే నేను మనసు పెట్టలేదు, చాలా దెబ్బతిన్నాను.
అవునులెండి.
అది ఇప్పుడు నా పిల్లలు నా భార్య సహకారంతో చక్కబడిపోయింది. ఎందుకంటే నేను అది వదిలేశాను.
ఓకే. ఓకే. హ్మ్.
వంట విషయంలో మాత్రం ఇప్పటికి కూడా రాజీ పడను. నేను ఏ ఐటమ్స్ వేయాలనుకున్నానో, అది ఇంతవరకు వేయాలనుకున్నామో అదే చేస్తా, అది టేస్ట్ వచ్చే వరకు చేస్తా. దానికి మా పిల్లలు కూడా నువ్వు ఎలా అనుకున్నావో అలాగే చేయి డాడీ, నేను చెప్పింది నీ మైండ్లో వద్దు, నాకు టేస్ట్ రావాలా, మన వీడియో చూసి మన
హ్మ్.
చేసుకోవాలి.
వేరే వాళ్ళు చేసి కూడా అదే టేస్ట్
సబ్స్క్రైబర్స్
ఆ!
చెప్పాలి.
అందుకే నేను కూడా తింటా.
చేసుకుంటే
వెంటనే వీడియో అవ్వగానే వీడియో ముందు చెప్పింది వేరు.
హ్మ్.
<smacks lips> ఆయనకు నచ్చుండొచ్చు. నాకు నచ్చకపోయి ఉండొచ్చు.
అవును. హ్మ్.
తింటాను. తిని బాగుంది అట్లా ఉంటాయి రెండు, మూడు ఉంటాయి. కొన్ని నాకు నచ్చనివి. కానీ మమ్మీకి నచ్చినవి ఉంటాయి. ఇద్దరు ముగ్గురు బాగుంది అనుకుంటేనే వీడియో పెడతా నేను.
హ్మ్. అంత టేస్టీగా కనిపిస్తుంటే బావుండకుండా ఎలా ఉంటుంది చెప్పండి?
యాహ్! అదే. ఏమంటే ఆహ్, చాలా తక్కువ కామెంట్స్ నాకు. అంటే వందలో ఒకటే వచ్చుంటది. మాకు మేము చేసుకున్నాం మీకు బా రాలేదని. మిగతా అందరూ మేము ట్రై చేసాము.
అంటే ఇది కూడా ఉంటుంది కదా అంకుల్, అంటే మంటని అడ్జస్ట్ చేసుకో
అవునవును.
మెయిన్ అది.
కట్టెల పొయ్యి కూడా ఉంటుంది.
అవన్నీ ఉంటాయి కదా!
ఇప్పుడు ఏ టైంలో హైలో పెట్టాలి, ఏ టైంలో మీడియము లేకపోతే ఫుల్ లోలో పెట్టాలి అనేది మెయిన్.
హ్మ్.
వంటకనేది కొన్ని కొన్ని కుక్కర్ కుక్కర్స్ కానీ మామూలు గిన్నెల మీద పెట్టుకున్న ఇంట్లో చేసుకునే విధానాల్లో మంట మెయిన్. ఇప్పుడు మనం దోశ వేస్తాం సపోజ్, దానికి పెనం యొక్క వేడి మెయిన్.
హ్మ్. హ్మ్. అవును.
ఏ పెనం ఏ వేడిలో ఉంటే, ఎన్ని డిగ్రీల్లో వేడిలో ఉంటే మనం వేసే దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. కలర్ కానీ టేస్ట్ కానీ దోశ కారడం కానీ ఇవన్నీ మెయిన్.
అవును.
మెయిన్ ప్రతి ఒక్కళ్ళు ఆడవాళ్ళమ్మా, ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో చాలా బాగా వంట చేస్తారు.
హ్మ్.
ఏ పనైనా కానీ. ఎందుకంటే పొద్దున్నే లేచిన దగ్గర నుంచి చక్క ఇల్లంతా చక్కదిద్దుకోవటం, పిల్లలకి ఇష్టమైనవి, భర్తకి ఇష్టమైనవి, అమ్మా నాన్న ఉంటారు, అత్తమ్మ ఉంటారు, వాళ్ళకందరికీ ఇష్టమైన ఫుడ్ చేసి పెట్టడం, వాళ్ళ క్యారేజీలు కట్టి ఆఫీసులకి స్కూల్కి పంపటం.
అవును.
ఎంతోమంది బిజినెస్ పరంగా రకరకాల పనులు బయటికి వెళ్తారు. వీళ్ళందరినీ పంపిన తర్వాత కూడా గృహిణులు ఇంట్లో ఉండి మిగతా పనులన్నీ చేసుకోవాలంటే వాళ్ళు చాలా టైర్ అయిపోతారు.
హ్మ్.
అంతవరకు ఉండి కూడా మనం మంచి ఫుడ్ చేయాలి, మా హస్బెండ్ని మెప్పించాలి, మా పిల్లలు సాటిస్ఫై అవ్వాలి, ఈ ఫుడ్ చేస్తే వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు అనే ఒక కాన్సెప్ట్తో
ఒక్క మాట వాళ్ళు బావుంది అంటే చాలు ఇంక నెక్స్ట్.
అసలు పొంగిపోతారు, ఎన్ని బాధలన్నా మర్చిపోతారు.
అవును. హ్మ్.
అలాంటి అలాంటి వాళ్ళు మన ఆడవాళ్ళు.
యెస్.
వాళ్ళు మెచ్చుకునే వంట చేయాలంటే మరి నేనెంత కష్టపడాలమ్మా, అవునా కాదా?
అవును. <chuckles> బట్ మీరెక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా చేస్తారు.
అవును అవును.
నిజం. మీ ప్రతి వీడియో చూసాం కాబట్టి చెప్తున్నాము. చాలా బావుంటుంది. అంటే చూడగానే తినాలనిపించేంత. మీరు అబ్బబ్బా అని తింటూ ఉంటే మాకిక్కడ నోరు ఊరిపోతూ ఉంటుంది.
నా వెనక మా మిస్సెస్ ఉంటుందండి.
ఓకే.
<chuckles>
ఆయిల్ ఎక్కువ వేయద్దు, పసుపు ఎక్కువ వేయద్దు, ఉప్పు చూసేయి.
ఆ! డైరెక్షన్స్.
మీ ఫినాన్షియల్గా నేను దెబ్బతిన్నప్పుడు మొత్తం టోటల్గా అప్పుడు మా పిల్లలు చిన్నపిల్లలు, వీళ్ళు కూడా ఎంజాయ్మెంట్ చిన్నప్పటి నుంచి కష్టపడినాను. కష్టపడిన తర్వాత కూడా మేము ఒక దారిలోకి వచ్చిన తర్వాత మా పిల్లలు ఏది అడిగినా నేను కాదనలా. అలాంటి మూమెంట్లో కూడా పిల్లల్ని ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచాలని ఒక కట్టడితో మా ఆవిడ ఫినాన్షియల్గా చాలా కట్టడి చేసి ఆమె మా అన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుని అలా చేయబట్టేనేమో మేము విజయనగరంలో టూ బిహెచ్కే హౌస్ కొనుక్కున్నాం,
హ్మ్. అవును. మా అమ్మ మా అమ్మ
తీసుకోగలిగారు.
తీసుకోగలిగాం.
తీసుకొని సేవ్ చేసేది మనీ అంతా.
అంటే
పోన్లెండి. ఆ కష్టము మీ ఇప్పుడు మీ కష్టాన్ని మీరు గుర్తుపెట్టుకున్నారంటే ఆ ఇల్లు తీసుకోబెట్టి.
తీసుకోగలిగాం.
అవునవును.
ఎక్కడన్నా పోయుంటే ఏం
అవును.
పోయింది
సంపాదించాం మనం అనే ఒక ఆలోచన.
పోయిందే ఎక్కువ.
పోయింది కాబట్టి మా మిస్సెస్ అలా మమ్మల్ని
ఓకే. అది పోయింది కాబట్టి ఆవిడ మళ్ళీ సేవ్ చేసి ఒక ఇల్లు.
హ్మ్.
ఫ్యూచర్లో పిల్లలకంటూ మనం ఇవ్వాలి కదా, వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచి ఫ్యూచర్ లైఫ్ ఇవ్వాలనేది మా ఆవిడకి చాలా.
ఎంతమందండి మీకు పిల్లలు?
ఇద్దరు అబ్బాయిలమ్మా.
ఇద్దరు అబ్బాయిలే. ఓకే. ప్రశాంతం. <laughs> రేపు మీ కోడళ్ళు కూడా అదృష్టవంతులే. మీరున్నంత కాలం చక్కగా వంట మీ పిల్లలకి రాలేదా మీ వంట చేతి?
మరి వచ్చేవాళ్ళు ఎక్కడ బ్రహ్మాండంగా చేస్తారండి.
అవునా?
మా పెద్ద అబ్బాయి వెజి, మా చిన్న అబ్బాయి నాన్ వెజి.
ఆ! ఇప్పుడు మీరు పెద్దబ్బాయా?
ఇంట్లో వాళ్ళు
చిన్నబ్బాయా?
చిన్నోడిని నేను చిన్నోడిని.
చిన్న అబ్బాయి,
చిన్నబ్బాయి మీరు. ఓకే. ఆ!
ఇద్దరు ఎక్స్పర్ట్లు వంటలో మాత్రం.
ఓకే.
మేము ఇంట్లో ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు, వీడియో లేనప్పుడు వాళ్ళే వంట దగ్గరికి వెళ్తారు. వాళ్ళ అమ్మగారికి నాకు రెస్ట్, మీరు పక్కన కూర్చొని మేము చేస్తాం, మీ సలహాలు మాకేం ఇయ్యొద్దు, మేము ఎట్లా చేయాలో మేము చేస్తాం, టేస్ట్ చెప్పండి అని ఒక కాన్ఫిడెంట్ అనమాట వాళ్ళు.
<laughs> ఈసారి వాళ్ళతో చేయించి మీరు కూడా చేసి అంటే అలా అని కాదు.
రెగ్యులర్‌గా అన్ వచ్చాను కదా మొన్న నేను వీడియోస్‌లో. యాహ్!
కంటిన్యూ‌గా మీరు అంటూ ఒక ఛానెల్ పెట్టి మీరు కూడా చేయొచ్చు కదా!
ఆ! లేదు. అంటే అన్ని వంటలు రావండి.
ఓకే.
ఏదో అట్లా ఈ ఛానెల్‌లోనే ఒకసారి కనబడదాం కెమెరామాన్ అడుగుతున్నారు కాబట్టి ఒకసారొచ్చాను నేను.
అవును. మేమసలు ఎవరబ్బా! వాళ్ళ కొడుకేనా? కొడుకైతే జాబ్ చేస్తూ ఉంటారేమో, ఎవరిని పెట్టుకున్నారు? ఇన్ని క్వెషన్స్ మా మదిలో మెదిలేవనమాట.
అదే.
కొడుకే ఉంటారని నమ్మకం గట్టిగా ఉంటుంది. బట్ ఎవరైనా ఉన్నారేమో ఇంకా అని ఆలోచన ఉండేది.
హ్మ్. అదే. అదే.
మా పెద్దబాబు బీటెక్ మె మెకానికల్ చేశాడమ్మా.
హ్మ్.
First Pune Mahindra and Mahindra కంపెనీలో జాబ్ చేశాడు.
ఓకే.
తర్వాత ఈ బ్రేక్ వచ్చిన కరోనా టైంలో ఇంటికి వచ్చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకున్నాడు. తర్వాత ఆయనకి ఇష్టం లేక the trading, ఇంట్లోనే ట్రేడింగ్ చేసుకుంటాడు. ఇక ఆయన అందులోనే సెట్ అయిపోయాడు.
ఓకే, తనకి ఎక్స్పీరియన్స్ ఉందా అందులో?
ఎక్స్పీరియన్స్ ఆయన చాలా జాగ్రత్త పడడమ్మా. కొన్ని బుక్స్, కొన్ని వంద పైన బుక్స్ అన్ని స్టడీ చేయటం, వాళ్ళ సర్కిల్లో సంప్రదించటం, వీడియో
ఓకే,
డెడికేషన్ ఎక్కువ అన్నకి.
చూడటం, ఇవన్నీ చేసి చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తాడు.
ఎక్కడ ఇబ్బంది రాలేదు కదా ఆ విషయంలో అయితే?
లేదు లేదు లేదు.
ఇంతవరకు ఎప్పుడూ లేదమ్మా, రానివాడు కూడా
రానివ్వకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేము అదే కోరుకుంటాము. మా మిస్సెస్ ప్రతిరోజు అడుగుతాను ఉంటుంది, నీకెందుకు మమ్మీ నేను చూసుకుంటాను కదా అని ఒక ధైర్యం చెప్తాడు వాళ్ళ అమ్మగారు.
బట్ ఉండాలండి అలా చెప్పేవాళ్ళు ఎవరు చెప్పండి, వినేవాళ్ళు కూడా ఉండాలి. నిజానికి ఆవిడ చెప్తున్నారు కొంచెం ముందుకెళ్తది.
అవును అవును,
నువ్వేం చెప్పేది అని అంటే అక్కడే ఆగిపోతుంది.
మేము ఏదైనా ఒక విషయం గురించి గురించి చర్చించుకోవాలంటే మేము నలుగురం కూర్చొని చర్చించుకుంటాం. ఇంక వేరే వాళ్ళు బయట వాళ్ళు ఎన్ని అనుకుని మేము పట్టించుకోం.
చిన్న కుటుంబం చింతలేని కుటుంబం,
అంతేనండి,
అందరం అలాగే ఉంటాం.
ఓకే, అలానే ఉండాలి.
మా మిస్సెస్ సలహాలు మాత్రం ఎక్కువగా పాటిస్తారు.
ఏం లేదండి, ఇంకా జాగ్రత్త పడుతున్నాం. అంటే యూట్యూబ్ అనేది అన్సర్టనిటీ ఉంటుంది కొంచెం.
అవును, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు.
అందుకే మనకి ప్రమోషన్స్ కానీ ఇంకేవైనా సరే ఇంకేవి చేసుకోకుండా మాకు వచ్చింది మేము చేస్తాం.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.